నాకు లోటు తీరిపోయింది మాస్టారు, నా తండ్రిని నేనెలా చూడాలి అనుకున్నానో అలా కనిపించారు అనంటాడు కార్తీక్ శ్రీధర్తో. ఇక మీదట ఇలాగే కనిపిస్తాను అంటాడు శ్రీధర్ ఆవేదనగా. రే, నువ్వు నన్ను మాస్టారు మాస్టారు అని పిలిచి నిజంగానే మాస్టార్ని చేశావురా. అందుకే ఎదుటివారికి పాఠాలు చెప్పడం మానేసి నాకు నేను గుణపాఠం చెప్పుకున్నాను అంటాడు శ్రీధర్ ఎమోషనల్గా. శ్రీధర్ అలా అనడంతో మనల్ని మనం సరిదిద్దుకున్నంత గొప్పగా ఎదుటివారు సరిదిద్దలేరు మాస్టారు అనంటాడు కార్తీక్. ఈ మాట నిజమేరా అంటాడు శ్రీధర్. కార్తీక్ ఆనందంగా నవ్వుతాడు. ఇంతకీ నీ చెల్లి గురించి అడగడానికేనా నన్ను పిలిచింది అంటాడు శ్రీధర్ కార్తీక్తో. ఈరోజు నా కూతురు బర్త్డే, ఇంటికెళ్ళి కాశీని, దాసుమామయ్యని, కావేరిని అందర్నీ తీసుకొచ్చే మాస్టారు అనంటాడు కార్తీక్ ప్రేమగా. వాళ్ళెందుకులేరా ఇబ్బంది పడాలి మళ్ళీ ఇంట్లో అది అని శ్రీధర్ నసుగుతూ ఉంటే, మాస్టారు అది కూడా నా ఫ్యామిలీనే మాస్టారు అంటాడు కార్తీక్ నవ్వుతూ. ఆనందంగా సరేరా తీసుకొస్తాను అంటూనే శ్రీధర్, హా పోలీస్ కేసులు సెటిల్మెంట్ల గురించి ఎవర్నీ అడగొద్దు అనంటాడు. అడగాల్సిన అవసరం లేదులే మాస్టారు, అవన్నీ చూసుకోవడానికి మా నాన్నున్నాడు. తండ్రి బాధ్యతగా ఉంటే పిల్లలు ధైర్యంగా ఉంటారు. నాకిప్పుడు ధైర్యం వచ్చింది అంటాడు కార్తీక్. శ్రీధర్ పొంగిపోతాడు. ఇక సీన్ కట్ చేస్తే కాంచన ఇంట్లో హాల్లో శౌర్యను రెడీ చేస్తూ ఉంటుంది దీప. నాన్నెక్కడికెళ్లాడు అంటుంది శౌర్య ఆత్రంగా. నువ్వు సరిగ్గా నిలబడు అంటుంది దీప విసుగ్గా. ఇంతలో కాంచన మనసులో కాశీ గురించి కార్తీక్కి చెప్పాను కదా, వాళ్ల నాన్నను కలవడానికి వెళ్ళుంటాడు అని అనుకుంటుంది. అప్పుడే కార్తీక్ వచ్చి నాన్నెక్కడికి వెళ్లలేదు, వెళ్ళడు, ఇక్కడే ఉంటాడు. శౌర్యపాప రెడీ అయిపోయిందా, నేను కూడా రెడీ అయి వస్తాను అంటూ ప్రేమగా ముద్దాడి లోపలికి వెళ్లి రెడీ అయి వస్తాడు. అప్పుడే తండ్రితో శౌర్య ఆశగా, నాన్నా కేక్ కటింగ్ తర్వాత మనమందరం సినిమాకెళదామా అనంటుంది. సరే తల్లి, నువ్వేదంటే అదే అంటాడు కార్తీక్. అప్పటికే ఇల్లంతా డెకరేట్ చేసేస్తుంది దీప, కేక్ తెస్తుంది అనసూయ. హంగామా నడుస్తూ ఉంటే ఇంతలో జ్యో పాప ఫోన్ చేసి తాత రమ్మంటున్నాడు, అర్జెంట్, నువ్వు రావాల్సిందే అంటూ రూల్ పెడుతుంది. దాంతో కార్తీక్ వెళ్లి వెంటనే వచ్చేస్తాను అనంటాడు. కాని కాంచన, దీప, శౌర్య ఆ ఇంటికి ఇప్పుడు పనేంటి అని అడుగుతూనే ఉంటారు. కాని కార్తీక్ ఆగడు. వెంటనే వచ్చేస్తాను, బర్త్డేకి నాన్న వాళ్ళని పిలిచాను, వచ్చేస్తారు, ఆలోపు నేనొచ్చేస్తాను అని కాంచనతో సహా అందర్నీ ఒప్పించి వెళతాడు. తీరా కార్తీక్ వెళ్లేసరికి జ్యో పాప శారీలో బయట నిలబడి ఉంటుంది. మమ్మల్ని తాత ఫ్రెండ్ ఇంటికి తీసుకువెళ్లాలి, డ్రైవర్ లేకుండా కష్టమని రమ్మన్నాం అంటూ జ్యో చెబుతూనే ఉంటుంది. నీతో మాట్లాడడం వృధా, తాతతో మాట్లాడుకుంటా అని లోపలికి వెళతాడు. అప్పటికి తాత కూడా రెడీగానే ఉన్నాడు. దశరథ్, సుమిత్ర రండి, కార్తీక్ వచ్చాడు వెళదాం అంటాడు తప్పితే కార్తీక్ మొర ఆలకించడు. అవతల నా కూతురు పుట్టినరోజుంది, నేను వెళ్ళాలి, ఆల్రెడీ పర్మిషన్ తీసుకున్నాను కదా మీ దగ్గర అని కార్తీక్ అంటూనే ఉంటాడు. కాని తాత వినడు, దశరథ్ వినడు, సుమిత్ర కూడా వినదు, ఎవ్వరూ వినరు. ఇంతలో జో వచ్చి పదబావా, ఇక నువ్వు ఎంత బ్రతిమిలాడినా ఎవ్వరూ వినరు అంటూ కారు దాకా తీసుకెళ్తుంది.
అప్పుడు కూడా రిక్వెస్ట్ చేస్తాడు. చివరికి వేరే డ్రైవర్ని ఏర్పాటు చేస్తాను అని కూడా అంటాడు. కానీ వాళ్ళెవ్వరూ వినరు. దాంతో సరే మీ ఫ్యామిలీలో ఇంకా జనం ఉంటారేమో కదా అంటాడు పారు రాలేదు అని గుర్తు చేస్తూ తాతతో కార్తీక్. పారిజాతానికి నేను వేరే పని పురమాయించాన్లే, తనొస్తుంది, మనం వెళదాం పదా అని అంటాడు తాత. ఇక కార్తీక్ తగ్గి కారు డ్రైవ్ చేయడానికి వెళుతూ ఉంటే మిగిలిన వాళ్ళంతా కారు ఎక్కబోతూ ఉంటారు. అప్పుడే జోపాప, బావా ఆ సీట్ నాది, నువ్వు వెనకాల కూర్చో అంటుంది. డ్రైవ్ చేయనప్పుడు నన్నెందుకు పిలిచారు, ఇది శాడిజం అంటూ గట్టిగానే అంటాడు. ముందు కారెక్కు అంటాడు శివనారాయణ. కార్తీక్ని వెనుక దశరథ్ శివనారాయణల మధ్య కూర్చోబెట్టుకుని జోపాప కారు స్టార్ట్ చేస్తుంది. కార్తీక్ తల పట్టుకుంటాడు. సుమిత్ర ముందువైపు కూర్చుంటుంది జో పాప పక్కనే. శౌర్యకు ఏం చెప్పాలిప్పుడు అని బాధపడుతూ ఉంటాడు కార్తీక్. ఇక కార్తీక్ అయోమయంగా సర్ది చెప్పడానికి ప్రయత్నిస్తూనే ఉంటాడు. అప్పటికే కార్తీక్ ఇంటి ముందే ఆగుతుంది కారు. కాంచన, అనసూయ, శౌర్య, దీప అంతా బయటికొస్తారు. అప్పుడే సుమిత్రను చూసిన కాంచనకు దశరథ మామయ్య అత్తయ్యతో మాట్లాడడం లేదు అని దీప కార్తీక్ మాట్లాడుకున్నప్పుడు విన్న మాటల్ని తలుచుకుని అల్లాడుతుంది. ఇక శౌర్య ఉండడంతో ఆ గొడవల గురించి ఎవ్వరూ మాట్లాడుకోరు. అమ్మమ్మ మీరు నాకోసమే వచ్చారా అంటూ మురిసిపోతుంది శౌర్య. ఇక అంతా కలిసి లోపలికి నడుస్తారు. దీప కార్తీక్ ఆగిపోతారు బయటే. దీప చాలా ఎమోషనల్గా అంతా వచ్చినందుకు సంతోషంగా భర్తతో మనసులో మాటలు పంచుకుంటుంది. ఇక అప్పటికే శ్రీధర్ ఇంటికి వెళ్లి కాంచన, కాశీ, స్వప్న, దాసు అందరూ బయటికి రండి, బర్త్డే పార్టీకి వెళదాం అనంటాడు. కాశీ జాబ్ పోవడం, అరెస్ట్ కావడం వీటన్నింటినీ మర్చిపోయేదాకా జనం మధ్యలో తిరగలేం కదా, ఇబ్బందిగా ఉంటుంది, రాలేం అనంటాడు కాశీ. కాంచన వాళ్లు కూడా అదే చెప్తారు శ్రీధర్తో. దాంతో సరే మీరిబ్బంది పడకండి, నేనెళ్ళొస్తాను అని శ్రీధర్ బయలుదేరతాడు. మరోవైపు సీన్ కట్ చేస్తే పారు, శ్రీధర్ శౌర్య బర్త్డేకి కేక్ గిఫ్ట్ కొని కారు దగ్గరకొస్తారు. అప్పుడే అల్లుడు ఫోన్ చేస్తే బాగానే వచ్చావు, ఆ శివనారాయణ ఈ పనులన్నీ నాకు చెప్పాడు, నీ వల్ల త్వరగా అయ్యాయి అంటూ మాట కలుపుతుంది పారు. ఇక శ్రీధర్ మామ మాటల్లో పారుకి చాలా విషయాలు చెప్తాడు. కాశీ అరెస్టు గురించి, యాక్సిడెంట్ గురించి, దాసు కాశీ స్వప్నలు మా ఇంట్లోనే ఉన్నారు అన్న విషయం గురించి అన్నీ చెప్తాడు. బిత్తరపోతుంది పారు. నా కొడుకు నా మనవడు నాకెందుకు చెప్పలేదు అని తెగ ఫీల్ అయిపోతుంది, ఏడుస్తుంది కూడా. అడిగేస్తాను కడిగేస్తాను అని అంటూ ఉంటే అత్తయ్యగారు అవన్నీ తర్వాత, ముందు కారెక్కండి, బర్త్డేకి లేట్ అయిపోతుంది అని అంటాడు. దాంతో పారు కారెక్కుతుంది. ఎపిసోడ్ అయిపోయింది. అయితే ఈ పారు ఊరుకోదు, దాసుని నిలదీస్తుంది, నాకెందుకు చెప్పలేదు అని. అప్పుడే జోకి కాల్ చేసిన సంగతి బయటపడుతుంది. కాశీని కాపాడనందుకు జో పారుల మధ్య విభేదాలొచ్చే అవకాశం ఉంటుంది. మరిన్ని వివరాలు తరువాయి భాగంలో చూద్దాం.